Tirupati Shri Valli Devasena సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తరపున టీటీడీ ఈవో జె శ్యామలరావు పట్టు వస్త్రాలు సమర్పించారు. Tirupati పుణ్యక్షేత్రం నుండి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో తమిళనాడు రాష్ట్రంలో వెలిసి ఉన్న ఈ దివ్యక్షేత్రం తమిళులు అత్యంత భక్తిపూర్వకంగా స్తుతించే ఆరుపడై వీడులో ఒకటి. సురపద్ముడనే అసురుని సంహరించి సుబ్రహ్మణ్యస్వామి ఇక్కడ తన ఉభయ దేవేరులైన శ్రీ వల్లి దేవసేన అమ్మవార్ల సమేతంగా తనికేశన్గా వెలసి భక్తులచే పూజలు అందుకుంటున్నారు. ఈ క్షేత్ర ప్రాశస్త్యంలో మరొక ముఖ్యమైన చారిత్రక నేపథ్యానికి వస్తే, ఇక్కడ వెలసి ఉన్న పుష్కరిణి నందీ నదిలో సర్పరాజు వాసుకి స్నానమాచరించి సముద్ర మథనం సమయంలో మందర పర్వతానికి తనను తాడుగా ఉపయోగించి దేవాసురులు అమృతం కోసం చిలుకుతున్నప్పుడు ఏర్పడిన గాయాల నుండి ఉపశమనం పొందాడు. ఈ ఆలయంలో నిర్వహించే అనేక ఉత్సవాల్లో ఆడికృతిక అత్యంత ప్రముఖమైనది. ఈ సందర్భంగా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూలతో అలంకరించిన కావడులను ఎత్తుకు వెళ్లి మొక్కుబడులు చెల్లించడం ఇక్కడ విశేషం. కాగా టీటీడీ అధికారులకు తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ chairman Sridhar, joint commissioner Arunachalam, Tiruttani ఆలయ బోర్డు సభ్యులు, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికి పట్టు వస్త్రాలను స్వామివారికి అలంకరించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో తిరుత్తణి అత్యంత ప్రధానమైనదని తెలిపారు. టీటీడీ 2006 నుండి ఆడికృత్తికను పురస్కరించుకుని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించడం ఆచారంగా వస్తోందని చెప్పారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, పారుపత్తేదార్ తులసీప్రసాద్, వేద పారాయణదారులు పాల్గొన్నారు.
Coming here on this auspicious occasion of Adi Kritika.
கை cut ஆகுது லாங் போனா.
Every year on this occasion, the TTD said, on behalf of Sri Lord Venkateswara Swami, we present Vastram in this Sri Subramanya Swami Temple, Tirupati, and we have presented Vastram this year also, like every year. Thank you so much.
Sir,
ఈరోజు ఆది కృత్తిక పర్వదినం రోజు ఈ తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా టీటీడీ తరపు నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల టెంపుల్ తరపు నుంచి మనము ఒక వస్త్రాన్ని స్వామికి ప్రజెంట్ చేయడం జరుగుతుంది.